చాలా బాగుంది.
ఏం నచ్చింది మేడం?
మేమంతా కర్ణాటక నుంచి వచ్చినాము. rishabshetty కన్నడ సినిమా చూసి చాలా సంతోషమైంది.
ఫస్ట్ పార్ట్ కన్నా బాగుందా?
చాలా బాగుంది, సూపర్ సినిమా, సూపర్.
ఫస్ట్ హాఫ్ అంటున్నారు.
చాలా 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 సూపర్ ఉంది.
మేడం, మీకు ఎలా అనిపించింది?
చాలా సూపర్ ఉంది, సూపర్ ఉంది.
హీరోయిన్ ఎలా క్యారెక్టర్ బాగా నచ్చిందా?
Fantastic cinema, fantastic cinema.
Madam కొంతమంది
మంచిగా ఉంది సినిమా. వెనకటి సినిమా, వెనకటి అన్ని పద్ధతులు బాగుండవి. అందులో మంచిగుంది. వెనకటి తిండి, వెనకటి బాధలు, వెనకటి కష్టాలు, ఆ అట్లా మంచిగుంది.
ఎంత బాగుందంటే అన్ని సీన్ ఎక్కడ కూడా మాకు అది ఎక్కడ ఉన్నానంటే కూడా అది అర్థం కావట్లేదు. అంత బాగుంది మూవీ. అందరూ చూడాల్సిన మూవీ, చాలా బాగుంది.
ప్రొడక్షన్, డైరెక్షన్ ఎలా అన్ని చాలా బాగుంది. అందరూ చూసి ఆ ఎనర్జీ ఆ ఫీల్ చేసే సినిమా. దయవించి అందరూ చూడండి. టెన్ ఆన్ టెన్ సినిమా. మీకు చూస్తేనే మీకు ఆ ఫీలింగ్స్ ఎక్స్పీరియన్స్ అవుతారు. దయవించి చూడండి అందరూ.
బాగుండింది. ఎక్స్పెక్టేషన్ సెట్ చేసింది. టూ విజువల్స్ కోసం చూడాలి. ఇన్సేన్ విజువల్స్ ఉండింది, సూపర్ ఉండింది.
బీజిఎం ఎలా ఉంది? బీజిఎం బీజిఎం
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చింపేశారు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వల్లే ఆ ఎలివేషన్ వచ్చింది. సూపర్ ఉండింది. హీరోయిన్ క్యారెక్టర్ మీరు ఎక్స్పెక్ట్ చేయరు, అంత బాగుంది అది. మస్తు ఉండింది. ఫస్ట్ హాఫ్ అంటే ఫస్ట్ మూవీ చూసి ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటాం కదా, first half cinema story set చేసింది అనమాట. సెకండ్ హాఫ్ చింపేశాడు. హీరోయిన్ క్యారెక్టర్ మీరు చూడాలి, సూపర్ ఉండింది. ఎక్స్పెక్ట్ చేయరు మీరు, అంత బాగుండింది.
గారు దీంట్లో డబుల్
ఏంటండి?
డబుల్ సెట్ కదా, ఏమన్నా రిషబ్ శెట్టి గారు యాక్టింగ్?
rishabshetty ఇంకా మీరు మెంటల్ అయిపోతారు rishabshetty చూసి. మస్తు ఉండింది అసలు. రిషబ్ శెట్టినే మూవీని ముందుకు తీసుకెళ్ళింది. చాలా బాగుండింది.
మనకు ఇష్టమైంది, మీకు కూడా ఇష్టమైతుంది. ఒక కొత్త రకాల ఉంది, చూడండి అందరూ, బాగుంది.
లాస్ట్ మీరు కంపేర్ చేసుకుంటే ఎలా ఉంది ప్రీవియస్ పార్ట్?
అది అది ఒక్కొక్క రోల్, ఇది ఇంకొకటి. దానిలో అయితే మనం స్టార్టింగ్ ఎట్లా ఉంటది అది చూపించినారు. ఇది దీనిలో డీప్ గా ఒక కాంతాల్లో ఎట్లా ఉంటది, మన ఊర్లో ఎట్లా మేము ఇవంతా చేస్తాము, గుళిగా దైవం అవంతా ఉంది మా దానిలో. అవి దాని గురించి దీనిలో చెప్పినారు అంతే, ఇంకేం లేదు. రెండు కూడా ఒకటే,
అంటే ఓన్లీ కన్నడ కన్నడ పీపుల్స్ కే కనెక్ట్ అవుతే అందరికీ కనెక్ట్ అవుతుంది.
అందరు కనెక్ట్ అవుతారు, దానిలో ఏం లేదు. మీరు చూస్తే మీకు తెలుస్తుంది ఎట్లా అని. ఒక లాంగ్వేజ్ గా కాకుండా అన్ని లాంగ్వేజ్ లో ఉంది కదా దీనిలో ఎట్లయినా. సో మీరు చూస్తే మీకు తెలుస్తుంది.
రిషబ్ శెట్టి గారి రోలింగ్ ఎలా ఉంది మేడం?
బాగానే ఉంది, బాగానే ఉంది. ఆయన చాలా మంచిగా చేసినారు. ఆయన ఒక్కటే కాదు, అందరూ చేశారు. జయరామ్ సారు, మళ్ళీ ఆమె రుక్మిణి వసంత్ అని కొత్త ఆమె, కొత్త హీరోయిన్, అందరు మంచిగానే చేసినారు, దానిలో ఏం లేదు.
Acting was really nice, plot was really nice.
Part one లో క్లైమాక్స్ హైలైట్ కదా, దీంట్లో ఎలా ఉంది?
దీంట్లో కూడా చాలా బాగుంది. It was really nice.
ఓ అని ఉంటది కదా అది.
ఆ ఉంది ఉంది, చాలా ఉంది.
ఎలా అనిపించింది?
చాలా మంచిగా అనిపిస్తుంది. It's a very nice film.
okay, మీరు ఒకసారి అనొచ్చుగా.
నేను
నేను
Rishabh Shetty performance
ten on ten మస్తుంది. హీరోయిన్ కూడా చాలా మంచిగా ఉంది. నాకు ఇంకా హీరోయిన్ ఇంకా మంచిగా అనిపిస్తుంది rishabshetty.
డివోషనల్ టచ్ ఇచ్చారా ఏమన్నా?
హా?
డివోషనల్ టచ్ ఉందా మూవీలో?
ఓ ఉంది ఉంది, ఎండ్ లో చాలా ఉంది.
ఓకే.
స్టార్టింగ్ కొంచెం డ్రాగ్ అయింది అనిపిస్తుంది, లేకపోతే the ending is really nice. Nine out of ten film.
First దానికంటే ఫస్ట్
చాప్టర్ టూ కి ఏమైనా సస్పెన్స్ చెప్పారా అండి?
ఏం చెప్పలేదు కానీ బాగుంది. సాంగ్స్ బాగుంది, చాలా బాగుంది, సూపర్ అండి. చెప్పలేం, మాటల్లో చెప్పలేం ఎక్స్ప్రెషన్, అంత బాగుంది. ఆ ఉంది, పార్ట్ త్రీ ఉందంట, ఇంకా చూడాలి అనిపిస్తుంది మళ్ళీ.
మూవీని బాయ్కాట్ చేస్తా అన్నారు, దాని మీద ఏమంటారు?
The movie, the acting of Rishabshetty is next level, and Ajaneesh Loknath.
madam, ఇది కన్నడలో తెలుగా madam?
Telugu, Kannada, sorry,
Kannada. So కన్నడలో తెలుగు సినిమాని చాలా వరకు బ్యాన్ చేస్తున్నారు, అంటే చింపేస్తున్నారు పోస్టర్లని ఆ కన్నడలో, బెంగళూరులో.
కన్నడ ಅಲ್ಲಿ.
సో ఏం చెప్తారండి దాని గురించి మరి?
ఆ అది చేస్తున్నది అయితే కన్నడ వాళ్ళు కాదు, because I'm basically Kannadiga, but I have watched Telugu movies since fifteen years or more than fifteen years, and I've been a big fan of Pawan Kalyan and Ram Charan. Kannada movies we have watched Telugu also. I would also say that because మంచి మూవీస్ వస్తే we have always been encouraging.